ఎమ్మెల్ న్యూస్ ఛానల్ చిత్తూరు జిల్లా పోలీసు సామూహిక అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేసిన చిత్తూరు జిల్లా పోలీసులు ఒంటరి అమ్మాయిలు మరియు ప్రేమ జంటల్ని లక్ష్యంగా చేసుకొని వారి గోప్యతను వీడియోలు తీసి వారిని బెదిరించి వారి వద్ద నగదును దోచుకొని వారిని శారీరకంగా అనుభవించే ముద్దాయిల అరెస్ట్ చిత్తూరు పట్టణంలో మురఖంబట్టు ప్రాంతంలో ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితుల్ని అరెస్టు చేసిన చిత్తూరు తాలూకా పోలీసులు ఈ నెల ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మురకంబట్టు నగరవనం పార్క్లో ఒంటరిగా ఉన్న ప్రేమజంటపై ముగ్గురు వ్యక్తులు దాడి చేసి వారి వద్దనున్న విలువైన వస్తువుల్ని దోచుకొని గాయపరచడంతో పాటు బాలికపై అత్యాచారం చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ నేపథ్యంలో బాధిత యువకుడు చిత్తూరు తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా తాలూకా ఎస్ఐ శ్రీ మల్లికార్జున గారు కేసు నమోదు చేశారు అనంతరం బాధిత బాలిక ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా కేసు నమోదు చేసి పలు సెక్షన్లను అదనంగా జత చేశారు దీనిపై జిల్లా డిఎస్పీ శ్రీ తుషార్ డూడీ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు చిత్తూరు సబ్ డివిజన్ డిఎస్పీ శ్రీ టి సాయినాథ్ గారి ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి పరారీలో ఉన్న నిందితుల కోసం ఆంధ్రప్రదేశ్ చెన్నై బెంగళూరు తదితర ప్రాంతాల్లో గాలింపు చేపట్టారు ఫోటోన్ కదా ఈరోజు మీ ముందు మన మురుగంపూడి దగ్గర నగరవండంలో పోయి నెల తారీఖున ఒక ప్రేమ జట్టుపై దాడి చేసి వాళ్ళని బ్యాంగ్ప్ చేసినటువంటి బుద్ధ అయినటువంటి మురుకంపట్టు అగ్రహానికి చెందినటువంటి మహేష్ కిషోరు సొంత పేరు చెందినటువంటి హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాదు వీళ్ళుని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంట రోడ్ పల్లె దగ్గర అరెస్ట్ చేసి మీరు ఆదపరుచడం అనేది వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు జంట ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటపడడము వాళ్ళు ఫోటోలు తీసుకోవడము వాళ్ళ వీడియోలు తీసుకోవడం వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు రాకపోవడము అవసరమైతే వాళ్ళని సెక్చువల్గా దోపిడీ చేయడము ఇది వీడియొక్క నేరు ప్రవృత్తి ఆ విధంగానే కోరి నెల ఇరవై ఐదో తారీఖున ఒక రజెంట్ మన నగరం పార్కులో వెనుమూరు ప్రాంతం నగర పార్కులో వాళ్ళు బలార్ కోసం ఏంటంటే మీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి వన్ బిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటా దగ్గరికి వెళ్తాడు వాటి కిషోరు హేమచంద్ర ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు తత్వం లేక బెదిరించి దగ్గర నుండి ఒక మైనార్చర్ లాక్కుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెత్తపొదం లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్ర మళ్ళా పోయి ఆకను కూడా రేప్ చేస్తారు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత ఆ అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలని ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని ఒక సమాచారం లేకపోతే వీళ్ళ హ్యాపిటల్ మల్లా పార్క్ దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురుకి వచ్చారు వీళ్ళ ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన భోత బంధువులు కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళు ఇంపట్టినారు వాళ్ళు ఫరారైపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాత్రలో భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టింది ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు ప్రదేశాలను పోకోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి పండిస్తూ అప్పుడప్పుడు పోలీసు వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషల్లీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవిశేకంగా ఉంటాయట అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి చర్చలు జరగకుండా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దుర్పష్టకమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనవి అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటుండీ అవగాహన కల్పించండి కోరుతూ